हाँ, मालूम, देखा मैंने. BF, BG. ఇది బీజీ ఉంది, ఇది బిఎఫ్ ఉంది సార్. బిఎఫ్ ఉంది అంటే జనవరి ఫిబ్రవరిలో గ్లాస్ కొంచెం అటు ఇటు ఉంటుంది. ఇది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ బండి. ఎక్కడ పెయింట్ పడలేదు, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఈ బండికి మైనస్ అంటే ఇగో ఇక్కడ చిన్నగా డోర్కు ఈ గీతలు పడ్డాయి సార్. ఇంతకు మించి వేరే ఏం ప్రాబ్లం లేదు. ఇగో ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. టైర్లు అన్నీ షోరూమే ఉన్నాయి సార్. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. Bumper to bumper original. 7 seater SHVS hybrid engine, Maruti Ertiga VDI. Okay sir. Stepney seal tyre ఉంది సార్. టైర్లు చూసుకోవాలి. ఇంకా 30-35 వేల దాకా టైర్లు వేయాల్సిన అవసరం లేదు. ఈ బంపర్కు చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. అయ్యో, ఈ డిక్కీ కూడా ఇక్కడ చిన్నగా దెబ్బ తాకింది. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఇంటీరియర్ ఓకే, ఇంటీరియర్ మంచిగా ఉంది. అవుట్లుక్కే కొంచెం డ్యామేజ్ ఉంది, అది కూడా వెనక బంపర్ డ్యామేజ్ ఉంది. Plus left side second door దగ్గర గీతలు ఉన్నాయి. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. 37,467, అంటే 38,000 కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. చాబీ స్టార్టు. రన్నింగ్ టైర్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. డేట్తో సహా ఉంటుంది టైర్ల మీద. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేయించుకోరు. ఎక్కడ పెయింట్ పడలేదు బండికి, చిన్న చిన్న డెంట్లు పడ్డాయి తప్ప పెయింట్ పడలే. ఇగో ఇక్కడ చిన్న గీతకు పోయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్ బండి మొత్తం.
ఇప్పుడే వచ్చింది డీలర్ దగ్గరికి, డైరెక్ట్ తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. అడ్డపట్టి original, left side chassis original, left side apron original, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. Right side apron original, right side ABS brake, right side chassis okay. Showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది ఇంకా. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు, షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్నే ఎట్లుందో అట్లనే ఉంది సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు ఈ బండి. ఇప్పుడు డీలర్ దీన్ని ఏం చేస్తాడంటే మంచిగా చకచక మెరిపించి ఓఎల్ఎక్స్లో ఆన్లైన్లో పెడతాడు. అప్పుడు మనం ఎక్కువ రేటు పెట్టుకుంటాం, మెరుస్తుంది కాబట్టి. ఆజా ऐसी పకడ్.
ఓకే.
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 27th April 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga VDi SHVS hybrid engine 2016 జనవరిలో తయారైంది. 2016 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో 2026 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2031 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం 38,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి సిరీస్ చేంజ్ ఉంది, ఎందుకంటే జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అంతకు ముందు సిరీస్ గ్లాసులు వస్తే ఏ గ్లాస్ మారలేదు, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనక బంపర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. Left side second door quarter panel పైన కూడా చిన్న గీత ఉంది. రైట్ సైడ్ ఒక చిన్న గీత ఉంది డెంట్. అవన్నీ మీకు చూపెట్టిన. 38,000 కిలోమీటర్ తిరిగింది. ABS brake, 4 power windows, power steering, central AC, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి. కేవలం 38,000 తిరిగింది. Maruti Ertiga VDi SHVS hybrid engine, grey colour, 1248 cc diesel engine, లీటర్కు 18-19 mileage ఇస్తుంది. ఢిల్లీ నెంబర్ బండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ తక్కువ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. ఇదే బండి మంచిగా చకచక మెరిపిస్తే మనం ఇంకా 10 రూపాయలు ఎక్కువ పెట్టి కూడా కొనుక్కోవచ్చు. డైరెక్ట్ డీలర్ దగ్గరికి ఇప్పుడు వచ్చింది అమ్మకానికి. ఆ సార్ నేను అక్కడ ఉన్నా, ఆ యూట్యూబ్లో పెట్టమంటే తీసుకొచ్చి యూట్యూబ్లో పెడుతున్నా. డీలర్ దగ్గరనే పెట్టిపోతాడు వాళ్ళు. ఒకవేళ డీలర్ తీసుకుంటే మాత్రం మనం ఇప్పుడు అన్న రేట్లో ఏం బార్గెనింగ్ ఉండదు. ఒకవేళ మనం డైరెక్ట్ కొనుక్కుంటే బార్గెనింగ్ ఉంది. 2016 Maruti Ertiga VDi SHVS hybrid engine, 38,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. రన్నింగ్ 4 టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. గ్రే కలర్ బండి, 1248 cc డీజిల్ ఇంజన్ ఇది. లీటర్కి 18-19 మైలేజ్ ఇస్తుంది. మనం ఈ బండి అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1,00,000 రూపాయల దాకా దీనికి ఖర్చు వస్తుంది. 2016 మోడల్, మన దగ్గర 31 వరకు లైఫ్ ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టి తిరగచ్చు. మారుతి ఎర్టిగా VDI డీజిల్ బండి, ఢిల్లీ ప్రైస్ 7,25,000, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, 20,000 తీసుకుంటా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని నాకు ఆర్సీ వాట్సాప్ చేస్తే నేను ఎవరి దగ్గర బండి కొన్నాను వాళ్ళకు ఆర్సీ చూపెడతా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
Hello.